ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం ఇప్పటికీ సజీవంగా ఉన్నట్టు భావించే ఏడుగురు చిరంజీవుల గురించి తెలుసుకుందాం. చిరంజీవులు అంటే ఎప్పుడూ నిలిచి ఉండేవాళ్ళని అర్థం. అశ్వత్థామ ద్రోణుని కుమారుడు, శివుని అనుగ్రహంతో అమరుడు. రెండు మహాబలి అంటే బలిచక్రవర్తి అనమాట. దయాద్ర అసుర రాజు, పాతాళంలో జీవిస్తాడని నమ్మకం. వేదవ్యాసుడు మహాభారత రచయిత, ఋషిగా చిరంజీవి. అలాగే హనుమంతుడు రాముని భక్తుడు, భూలోకంలో సజీవంగా ఉంటాడని విశ్వాసం. విభీషణుడు లంకకు రాజు, ధర్మ పరీక్షకుడిగా భావిస్తాం. కృపాచార్యుడు మహాభారత గురువు, యుద్ధానంతరం తర్వాత కూడా అయినా జీవించాడు. పరశురాముడు విష్ణువు అవతారం, భవిష్యత్తులో కల్కిని శిక్షించనున్నాడని విశ్వాసం. అంటే పరశురాముడు కూడా విష్ణుమూర్తి అవతారమే కదా, ఆయనే పదో అవతారంగా కల్కి అవతారం ఎత్తుతారని చెప్తున్నారు.